గత ఐదేళ్లలో దౌర్జన్యాలతో దోచేసిన జగన్ వందిమాదిగలు ఇప్పటికీ పద్ధతి మార్చుకోవడం లేదు. ఏకంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా అప్పనంగా భూములు కొట్టేసిన జగన్ బంధువు సంస్థ ఇండోసోల్ కూటమి ప్రభుత్వానికి బెదిరింపు లేఖలు పంపుతోంది. పోర్టుకు అడ్డంకి లేకుండా ప్రత్యామ్నాయంగా భూములు కేటాయిస్తామని ప్రభుత్వం ప్రతిపాదించిన హెచ్చరికలు చేస్తోంది.
భూములివ్వకపోతే మీడియాకు ఎక్కుతాం, కేంద్రానికి ఫిర్యాదు చేస్తాం, దావా వేస్తాం. ఇది జగన్ బంధువుకు చెందిన సంస్థ ఇండోసోల్ రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తోన్న బెదిరింపుల వ్యవహారం. వైసీపీ హయాంలో అప్పనంగా భూములు కొట్టేసిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనుబంధ సంస్థ ఇండోసోల్ ఇటీవలే బెదిరింపు లేఖను ప్రభుత్వానికి పంపింది. రామాయపట్నం వద్ద సోలార్ ఫోటో వోల్టాయిక్ సెల్స్ తయారీ కోసమంటూ 2023లో దరఖాస్తు చేసిన ఈ సంస్థకు అప్పటి ప్రభుత్వం డిపిఆర్ సమర్పించకుండానే రెండు దశల్లో 8,348 ఎకరాల భూముల్ని కేటాయించేసింది. మొదటి విడతలో 5,148 ఎకరాలు, రెండో విడతలో 3,200 ఎకరాల మేర భూమిని కట్టబెట్టేలా గత వైసీపీ ప్రభుత్వం నిర్ణయం తీసేసుకుంది. నెల్లూరు జిల్లా రామాయపట్నం పోర్టు సమీపంలో చేవూరు వద్ద ఈ భూములను కేటాయిస్తున్నట్టు గతంలో వెల్లడించారు. అసలు సీఎస్ ఆధ్వర్యంలోని పెట్టుబడుల ప్రోత్సాహక కౌన్సిల్, అప్పటి సీఎం జగన్ నేతృత్వంలోని పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డులో ఇండోసోల్ ప్రైవేట్ లిమిటెడ్ ఎలాంటి వివరాలు సమర్పించకపోయినా పరిశ్రమకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. గుట్టుచప్పుడు కాకుండా కేబినెట్లోనూ ఆమోద ముద్ర వేసేశారు. 2024 జనవరిలో ఏపీఐఐసి కేటాయించిన భూమిలో హడావిడిగా షెడ్లను నిర్మించేసిన ఇండోసోల్ నెల రోజుల్లోనే ఉత్పత్తి కూడా ప్రారంభించేసినట్టు ప్రకటించేసింది. ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారితే గుట్టు ఎక్కడ బయటపడుతుందోనని 29 ఎకరాల్లో నెల రోజుల వ్యవధిలోనే షెడ్లను వేసి అక్కడ ఫోటో వోల్టాయిక్ సెల్స్ ఉత్పత్తిని ప్రారంభించేసినట్టు చెప్పేసుకుంది ఈ సంస్థ. అధికారికంగా ఆగస్టు 2024లో మాత్రమే సదరు ఇండోసోల్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు 29.97 ఎకరాల భూమిని అధికారికంగా హ్యాండోవర్ చేశారు. 2024 అక్టోబర్ 9వ తేదీన దీనికి సంబంధించిన సేల్ అగ్రిమెంట్ కూడా ఏపీ మారిటైమ్ బోర్డు చేసింది. పోర్టుకు ముఖద్వారంగా ఉన్న ప్రాంతంలోనే ఈ షెడ్లను ఏర్పాటు చేసింది. అయితే ఇదే ప్రాంతంలో పోర్టుకు అనుసంధానంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ కూడా రిఫైనరీ ఏర్పాటుకు ముందుకు రావటం, ఒకే చోట భూములు కావాలని కోరటంతో ప్రభుత్వం సదరు ఇండ్సోల్ను రీలొకేషన్ కోసం కోరింది. రామాయపట్నం పోర్టును ఆనుకుని ఉన్న భూముల్ని గతంలో ఇండ్సోల్కు కట్టబెట్టేయడంతో పోర్టు రాకపోకలకు ఇండోసోల్ దయాదాక్షిణ్యాలపై ఆధారపడాల్సిన పరిస్థితి. పూర్తిగా పోర్టు ల్యాండ్ లాక్ అయిపోయే పరిస్థితి ఉండటంతో అక్కడకు సమీపంలోని ఉలవపాడు మండలం కారేడు వద్ద ఇండోసోల్ ప్రత్యామ్నాయంగా భూమినిచ్చేందుకు ప్రభుత్వం ప్రతిపాదించింది. అయితే ఇప్పుడు తమను రీలొకేట్ చేయటం ఏంటని బెదిరిస్తూ ఈ ఏడాది జనవరిలో ఇండ్సోల్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రమోటర్లు ప్రభుత్వానికి లేఖ రాశారు. గత ప్రభుత్వం కేటాయించిన చోటే భూములు ఇవ్వకపోతే ప్రాజెక్టు వెనక్కి తీసుకుంటామని, రీలొకేషన్ కారణంగా సోలార్ సెల్స్ ప్రాజెక్టు 3 ఏళ్లు వెనకబడుతుందని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్ర పునరుత్పాదక ఇంధన వనరుల మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేస్తామని బెదిరించారు. న్యాయ, ఆర్థిక పరమైన చర్యలతో పాటు మీడియాకు కూడా ఈ వ్యవహారం తెలియచేస్తామంటూ బెదిరింపులు చేయటంపై విస్మయం వ్యక్తమవుతోంది. ఇండోసోల్ సంస్థకు గత ప్రభుత్వం చేసిన కేటాయింపుల్లో ఒక్క ఎకరా భూమిని కూడా కూటమి ప్రభుత్వం తగ్గించలేదు. రామాయపట్నం సమీపంలోనే కారేడు వద్ద ఈ సంస్థకు 8,348 ఎకరాలను కేటాయించారు. దీనికి తోడు ఫోటో వోల్టాయిక్ సెల్స్ తయారీలో వినియోగించే ముడిసరుకు క్వార్ట్జ్ గనుల్ని కూడా ఇండోసోల్ ప్రైవేట్ లిమిటెడ్కు అప్పగించనున్నారు. గత ప్రభుత్వం ప్రకటించినట్టుగానే ఆర్థిక, ఆర్థికేతర ప్రోత్సాహకాలను కూడా ఇండ్సోల్ ప్రైవేట్ లిమిటెడ్కు యథాతథంగానే కూటమి ప్రభుత్వం కొనసాగించేలా నిర్ణయం తీసుకుంది. అయినా ఇండ్సోల్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రమోటర్లు ఈ బెదిరింపు లేఖలు రాయటంపై ప్రభుత్వ వర్గాలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి.